నమస్కారం, RTI 9 news కి స్వాగతం. జాతీయ న్యాయ సేవాధికార సంస్థ, రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ సౌజన్యంతో సంగారెడ్డి కోర్టు నందు జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ జి భవానీచంద్ర న్యాయవాదులతో ఈ నెల 14వ తేదీన జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశం నందు న్యాయమూర్తి మాట్లాడుతూ, రాజీ చేయదగ్గ పోలీస్ కేసులు, భార్యాభర్తల చిన్న చిన్న వివాదాలు, ఎక్సైజ్ కేసులు, బ్యాంక్ కేసులు తదితర కేసులు రాజీ చేయదగ్గ కేసులలో ఇరువర్గాలు లోక్ అదాలత్ ద్వారా రాజీ కుదుర్చుకోవచ్చు అన్నారు. క్షణికావేశంలో ఇరువర్గాలు చిన్న చిన్న తగాదాలు పడి కేసులు నమోదు జరిగి కోర్టు చుట్టూ తిరుగుతూ తమ తమ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా కోర్టులో తమ తమపై ఉన్నటువంటి కేసులను రాజీ చేసుకుని సామరస్యంగా స్నేహభావంతో కలిసిమెలిసి ఉండాలి అన్నారు. న్యాయవాదులు అందరూ సహకారం అందించి ఈ లోక్ అదాలత్ని విజయవంతం చేయాలని, కక్షిదారులకు పెద్ద మొత్తంలో నష్టపరిహారం వచ్చేలా కేసులు పరిష్కరించుకోవాలని తెలిపారు. ఈ సమావేశం నందు జిల్లా ప్రధాన న్యాయమూర్తి జి భవానీచంద్ర, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి B Soujanya, bar president Vishnuvardhan Reddy, senior, junior న్యాయవాదులు పాల్గొన్నారు. RTI 9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
45 కేసెస్ కూడా వచ్చినాయి. సో మీ అందరూ కూడా ఒక అడుగు ముందుకేసి ఆ సివిల్ కేసెస్లో అంతా కూడా మీకు అయినంత వరకు కూడా కోఆపరేట్ చేస్తే మనం ఎక్కువగా సివిల్ కేసెస్లో పార్టీస్కి తొందరగా ఇచ్చినట్టుగా అవుతుంది సార్. అదే మాదిరిగా కొంచెం ఎంవీఓపీస్ కూడా చాలా ఉన్నాయి. ఎంవీఓపీస్ ఒక్కొక్కసారి పెంచుతూ కూడా చెప్తున్నారు. కొన్ని కోర్టులలో ముందు వస్తున్నాయి మేడం, కొన్ని కోర్టులలో తర్వాత వస్తున్నాయి. ఈచ్ కోర్టు యొక్క డిపెండెన్స్ అక్కడ ఉన్నటువంటి కేసెస్ మీద ఆధారపడినటువంటిది ఉంటుంది. అంటే ఓల్డ్ కేసెస్ కానీ, ఆ కోర్టులో మనకి ఎక్కువగా హైకోర్టు నుంచి చేయాల్సినటువంటి కేసెస్ ఉంటే వాటి మీద కాన్సన్ట్రేషన్ కానీ, ఓల్డ్ మ్యాటర్స్ కానీ ఇలా ఉంటాయి కాబట్టి డిఫరెంట్గా రావచ్చు. దాదాపు అందరు ఇన్సూరెన్స్ అడ్వకేట్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారని వింటున్నాను. సో దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకొని ఇంకా ఎక్కువగా మనం ఎంవీఓపీ కేసెస్లో కూడా కొంచెం పార్టీస్ అంటే కొంచెం ఎక్స్పెక్ట్.